హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మరి సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయి? సో దయచేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. శాఖల కేటాయింపుపై ఆ మల్లగుల్లాలు అధిష్టానంతో సీఎం ఆ సంప్రదింపులు. ఆ తెలంగాణ మంత్రివర్గ విస్తరణ పూర్తయిన నేపథ్యంలో శాఖల కేటాయింపుపై చర్చ ఊపందుకుంది. దీనిపై అధిష్టానంతో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆ ఢిల్లీ చేరుకున్నారు. మంత్రుల శాఖల పునర్వ్యవస్థ వ్యవస్థీకరణపై అధిష్టానంతో చర్చించనున్నారు. వా చూసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే అగ్రవర్ణాలకి అబ్బా ఎందుకు ఇచ్చారు, అవి కూడా మాకే, మేమే మింగుతా అయిపోవు కదా అన్నట్టు ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులకి అగ్రవర్ణాలకు మొత్తం కాంగ్రెస్ పార్టీ రెడ్డి పార్టీ అని పెడితే అయిపోవు తెలంగాణలో. ఎందుకంటే ఈనాడు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదికన ఎవరికి మంత్రి శాఖలు ఎన్ని రావాలో ఒక్కసారి ఆలోచించుకుంటే ఈనాడు బీసీ ప్రజలు మోసపోయినారు, ఈనాడు ఎస్సీ ప్రజలు మోసపోయినారు. కాబట్టి ఈనాడు ఓట్లు మాత్రం కావాలి కానీ ఈనాడు మంత్రి శాఖలు కానీ ఉన్నటువంటి ఆ ఎమ్మెల్యే టికెట్లు కానీ ఇవ్వడానికి ఈనాడు మోసం చేస్తున్నారు వీళ్ళు. కానీ ఈనాడు మంత్రి పదవి ఇచ్చేసరికి మల్లగులాలు అంటే మల్లగులాలు లేదు, డిల్లగులాలు లేదు. కానీ ఈనాడు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ప్రజలే బుద్ధి చెప్తారు. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ల ప్రకారంగా ఈనాడు సర్పంచ్లకు ఏదైతే రిజర్వేషన్లు కేటాయిస్తారో గ్రామాల వారీగా ఖచ్చితంగా దాంట్లో కూడా ప్రజలకు న్యాయం జరగాల్సిందే, రాజకీయ పరంగా న్యాయం జరగాల్సిందే. మంత్రుల శాఖ పునర్ వ్యవస్థ వ్యవస్థీకరణపై అధిష్టానంతో చర్చించారు. మంత్రుల శాఖల్లో పెద్ద మొత్తంలో మార్పులు చేర్పులు జరగనున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. ఆర్థిక పౌర సరఫరాల శాఖ మంత్రుల మార్పుపై ఏఐసిసి అధిష్టానంతో ఆ సీఎం చర్చించనున్నట్లు తెలుస్తోంది. మున్సిపల్, విద్యాశాఖ, ఇతర శాఖల కేటాయింపులపైన చర్చించే అవకాశం ఉంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు కీలకమైన హోంశాఖ ఇచ్చే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే భట్టి విక్రమార్క గారికి హోంశాఖ అంటున్నారు. మరి రాములక్క కూడా మొన్నటి వరకు రాములక్కకి ఇస్తారు అది ఇది అన్నారు మన విజయశాంతి గారికి. మరి ఏమైందో మరి ముచ్చట. శ్రీధర్ బాబుకు ఐటీతో పాటు ఇతర శాఖలు కేటాయించే అవకాశం ఉంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా మూడు సీఎం గారి దగ్గర ఉన్నాయి. మరి అవి కూడా ఎప్పుడు ఇస్తారా ఇయ్యరా? స్థానిక సంస్థ ఎలక్షన్స్ తర్వాత మరి అగ్రవర్ణాలకు ఇచ్చేటటువంటి ప్లాన్ చేస్తున్నా. ఈ మూడు అయితే ఇచ్చినాం, ఈ ఓట్లు పడ్డాక తర్వాత మళ్ళీ వాళ్ళకి గట్టబెడతామంటే తర్వాత మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తే అప్పుడు డ్రామా వేరే కథ ఉంటుంది. అప్పుడు ప్రజలు మళ్ళీ చూసుకుంటారు. ఇక మల్రెడ్డికి బుజ్జగింపులు పరామర్శించిన మంత్రి శ్రీధర్ బాబు. మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోవడంపై అసంతృప్తిగా ఉన్న ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి ఆ రంగారెడ్డిని సోమవారం మంత్రి శ్రీధర్ బాబు తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధి తొర్రూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ఊక సప్రియకు అన్ని తీసుకోరాదురుగా, మల్రెడ్డి రంగారెడ్డి గారు ఉన్నాయని మీరు పంచుకుంటే అయిపోతుంది. ఊక బుజ్జగింపులు ఇవన్నీ ఎందుకు? నలుగురు లేకపోతే ఒక్కొక్క శాఖను నలుగురు ఐదుగురు పంచుకోరు.
అట్లన్నా న్యాయం జరుగుతుందేమో మరి. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్పెషల్ జీవో తీసుకొచ్చి ఒక్కొక్క శాఖని నలుగురు ఐదుగురు పంచుకుంటట్టుంటే బాగుంటుంది మరి. పార్టీని కాపాడిన నేత మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. అధికారంలో లేకున్నా పార్టీ కార్యకర్తలు పార్టీని కాపాడిన నేత మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు అని ఆయన ఆవేదన ఆ ఆవేదనను పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఇతర పార్టీ పెద్దలు మల్రెడ్డి రంగారెడ్డిని కలిసి మాట్లాడారని అన్నారు. ఇబ్రహీంపట్నం కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు నిరుత్సాహానికి గురి కాకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర రోడ్లు అభివృద్ధి సంస్థ corporation chairman Malreddy Rangareddy, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు అన్నట్టు చూసుకోవచ్చు. ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు, అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు, టీపీసీసీ నూతన కార్యవర్గం ఇదే అన్నట్టు టీపీసీసీ నూతన కార్యవర్గ ఏఐసీసీ ప్రకటించింది. T P C C vice presidents, general secretary పదవులను భర్తీ చేసింది. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఆదేశాల ఆదేశాల మేరకు సోమవారం తొమ్మిది రాత్రి ఏఐసీసీ కార్యదర్శి సంస్థాగత కేసీ వేణుగోపాల్ ఉత్తర్వులు జారీ చేశారు అన్నట్టు ఇరవై ఏడు మందికి మంది ఉపాధ్యక్షులు, అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులు నూతన కార్యవర్గం అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. అన్ని నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈల ఏర్పాటు చంద్రబాబు గారు అంటారు. టెక్నాలజీ అనేది గేమ్ చేంజర్ అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ నెలలోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తారు. దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు అందిస్తారన్నట్టు చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చారు. అయితే టెక్నాలజీ పరంగా అయితే మనం చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు చాలా ఆచితూచి వివరించాం. కానీ ముందుగానే ఒక పదిహేను, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళ గురించి ఆలోచించి టెక్నాలజీని తీసుకురావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి మంచి ఒక విజన్ ఉన్నటువంటి లీడర్ గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పరిపాలనలో ఏ విధంగా టాక్టిక్స్ ప్లే చేస్తూ అదేవిధంగా రాజకీయ పరంగా కూడా ఈనాడు మంచి అవగాహన ఉన్న వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడే ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఈనాడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి సో త్వరగా ఆ ఒక ఆంధ్రాని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేటటువంటి స్కోప్ చాలా ఉన్నటువంటి వ్యక్తిగా మనం చూసుకోవచ్చు. మహారాష్ట్ర సిడబ్ల్యూసి అభ్యంతరాల వల్లే కాళేశ్వరం రీడిజైన్ చేశాం హరీష్ రావు. మొత్తం మీద తీసుకొని మహారాష్ట్ర మీద చేసింది అనమాట. ఇప్పుడు మహారాష్ట్ర సిడబ్ల్యూసి అభ్యంతరాల వల్లే కాళేశ్వరం రీడిజైన్ చేశామన్నట్టు హరీష్ రావు చెప్తున్నారు అనమాట. కాళేశ్వరం కమిషన్ ఎదుట మాజీ మంత్రి హరీష్ రావు విచారణ ముగిసింది. దాదాపు నలభై నిమిషాల పాటు ఆయన్ని జస్టిస్ పిసి ఘోష్ ప్రశ్నించారు. ఆ ప్రాజెక్టు రీడిజైనింగ్ కారణాలను హరీష్ రావు ఆయనకు వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు లేఅవుట్ ను చూపించి వివరణ ఇచ్చారు. మహారాష్ట్ర సిడబ్ల్యూసి అభ్యంతరాల వల్లే రీడిజైనింగ్ చేసినట్లు చెప్పారు. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యత సమస్య వల్ల రీడిజైనింగ్ చేసినట్లు తెలిపారు. వాస్కోప్ ద్వారా సర్వే చేయించిన తర్వాతే ఆ ప్రాజెక్టు స్థలం మార్చినట్లు కమిషన్ కు వివరించారు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల గురించి జస్టిస్ పిసి ఘోష్ ప్రశ్నించగా అన్ని ఆనకట్టల నిర్మాణానికి మంత్రివర్గ ఆమోదం ఉందని హరీష్ రావు తెలిపారు. ఇంజనీర్ల అంటే మొత్తం అందరు మంత్రులను గుంజుకొస్తారు అనమాట దీంట్లో. ఏం ప్లాన్ వేసిరే హరీష్ అన్న, మొత్తం మీద అయితే దీంట్లో గుంతలు పడకుండా చూసుకోవాలి. మొత్తం మంత్రివర్గ ఆమోదం ఉన్నాక ఉన్నగా మొత్తం అందరు మంత్రులను గుంజుకొస్తారు అనమాట దీంట్లో.
ఏమైనా ప్లాన్ వేసిర్రా? స్థలాల మార్పు గతంలోనూ కొన్ని ప్రాజెక్టుల విషయంలో జరిగిందని గుర్తు చేశారు. మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లికి నేరుగా నీరు ఆ తరలించవద్దని విశ్రాంత ఇంజనీర్లు చెప్పారన్న హరీష్ రావు వారి సూచన మేరకే స్థలం మార్చినట్లు తెలిపారు. ఏమన్నా అయిపోయాయి, దుమ్ము దుమ్ముకొని బయట పడితే అయిపోతుంది. ఆర్టీసీ ప్రయాణికులకు షాక్, బస్ పాస్ ఛార్జీలు భారీగా పెంపు. తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం తీసుకుంది. బస్ పాస్ ఛార్జీలు పెంచినట్టుగా ఇప్పుడు కాలేజీలు పోరగాళ్ళకి బస్ పాసులు తీసుకుంటారు కదా, కాలేజీలు స్టార్ట్ అయినాయి, స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. ఇక దాంట్లో కొన్ని కోట్ల రూపాయల పైసలు ఈనాడు ఆదాయం మనం చూసుకోవచ్చు. వైకాపా నేతల భాష ఏంటి, వారి ప్రవర్తన ఏంటి ఆ లోకేష్ అన్న అంటున్నాడు. మహిళలను కించపరిచేలా వైకాపా నేత సజ్జల చేసిన వ్యాఖ్యలను మంత్రి లోకేష్ ఖండించారు. మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపితే అవమానిస్తారా అంటూ మండిపడ్డారు. వైకాపా నేతల భాష ఏంటి, వారి ప్రవర్తన ఏంటి, మహిళలు నిరసన చేస్తే వైకాపా నేతలకు తప్పుగా కనిపిస్తున్న అన్నట్టు ఆ వైకాపా నేతలు మహిళలను కించపరిచేలాగా మాట్లాడుతున్నారు. తల్లి చెల్లిని తరిమేసి జగన్ను వైకాపా నేతలు ఆ ఈనాడు చూసుకోవాలి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ప్రవర్తన పట్ల ఈనాడు లోకేష్ తీవ్రంగా ఖండిస్తున్నారు దాన్ని. ఈనాడు మహిళలను కించపరిచేటటువంటి ఆ సందర్భాలు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈనాడు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. పథకం మేరకే ప్రభాకర్ రావు లొంగుబాటు, బండి సంజయ్ గారు అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పథకం మేరకే లొంగిపోయారని కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. సిట్ విచారణలో ఆయన ఇచ్చిన వాంగ్మూలాన్ని బహిర్గతంగా ఆ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభాకర్ రావుకు కేసీఆర్ కుటుంబంతో అమెరికాలో కౌన్సిలింగ్ పూర్తయిందన్న అందుకే పూర్తయింది అని అందుకే ఆయన లొంగిపోయారని చెప్పారు. కాంగ్రెస్, భాజపా, భారాస నేతల ఫోన్లు ట్యాప్ చేశారని విమర్శించారు. జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన గనుడు ప్రభాకర్ రావు అన్నట్టు. మరి అంత చేసినాక మరి మీరు కూడా ఎందుకు ఊరుకుంటారు బండి సంజయ్ గారు? ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, మరి ఉన్నటువంటి స్టేట్ స్టేటు ఏ విధంగా విచారణ చేపడుతుంది? సో మీరు కూడా కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నారు కదా, హోంశాఖ సహాయక మంత్రిగా. దీంట్లో ఆలోచించుకోవాలి. మీరు వాళ్ళ మీద మీ మీరేం చేస్తున్నారు కూడా మేము ఆలోచిస్తాం. ఇట్లుంటాయి ముచ్చట్లు. హైదరాబాద్ లో global centre of excellence on millets కు శంకుస్థాపన అన్నట్టు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సోమవారం హైదరాబాద్ లో పర్యటించారు. నగరంలో A I I C A R Bharat institute of millets research ప్రాంగణంలో global centre of excellence and millets పేరుతో ఏర్పాటు కానున్న సంస్థకు శంకుస్థాపన చేసినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోను మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు, ఇక రాజకీయ ముచ్చట్లు ఉన్నటువంటి స్థానికంగా ఉండేటటువంటి ముచ్చట్లు ఈ విధంగా ఉన్నాయి. సో ఇది మనం చూస్తాం ఈరోజు మన సమగ్ర తెలుగు దినపత్రికలోని సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.